భవానీ ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కాకినాడ పక్కన నడకుదురండి.
ఉమ్. ఎలా ఉన్నాయి ఏర్పాట్లు?
ఏర్పాట్లన్నీ చాలా బాగున్నాయి సార్.
దర్శనం ఎలా జరిగింది?
దర్శనం కూడా బాగా జరిగింది సార్.
ఎంతసేపట్లో అయిపోయింది దర్శనం?
ఒక గంటలో అయిపోయిందండి. ఇప్పుడు
ఎప్పుడు వచ్చారు దర్శనానికి?
మేము రాత్రి వచ్చామండి, తెల్లరగట్ల వెళ్ళామండి.
ఉమ్.
అంటే గంటలో అయిపోయింది. గంట గంట అన్నీ బాగానే జరిగింది.
ఇరుముడి చెల్లింపులు అన్నీ బాగానే జరిగాయి. ప్రసాదాలు
ప్రసాదాలు కూడా బాగానే ఉన్నాయండి. అంతా బాగానే జరుగుతున్నాయండి ఏర్పాట్లన్నీ. ఏముందండి, అంతా మా కంట్రోల్గానే జరుగుతున్నాయి, ఏ ఇబ్బంది లేదండి.
గత ఏడాదికి ఏడాదికి ఏమైనా మార్పు కనిపించిందా?
మార్పు అంటే ఈ జనం అయితే ఎక్కువగా అయ్యారండి. జనం భవానీ భక్తులు ఎక్కువ అయ్యారు, దానివల్ల ఒక ఫ్లోటింగ్ ఎక్కువ అయింది.
ఉమ్.
అదండి.
దా.
జై దుర్గా భవానీకి, అమ్మలగన్నమ్మకి, అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూల కుటుంబ, చాలా పెద్దమ్మ సురారులమ్మ, కడుపులో బుజ్జినయమ్మ, తన్నులో నేల్పుటమ్మల మనమ్ములు ఉండిడి అమ్మ దుర్గమాయమ్మ, కృపాకించు కవిత పఠిత సంపదల్ దుర్గమ్మ, కనక దుర్గమ్మ, శ్రీ కనక దుర్గమ్మ. జై దుర్గా భవానీ మాతాకు జై.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి.
ఉమ్. ఎప్పుడు వచ్చారు?
తార్నాక నుంచి వచ్చాం. నిన్న సాయంకాలం బస్ ఎక్కినాం, మార్నింగ్ అవర్స్లో దిగాము.
దర్శనానికి ఎంత టైం పడుతుందండి?
దర్శనానికి టూ త్రీ అవర్స్ పడుతుందండి. దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది, చాలా మంచిగా అనిపించింది. ఏర్పాట్లు కూడా బాగానే ఉన్నాయి, తొందరగానే అయిపోయింది దర్శనము, బాగానే ఉందండి.
ప్రసాదాలు అవన్నీ బాగా అందినాయండి?
ఆ, ప్రసాదాలు తీసుకున్నామండి. ప్రసాదాల దగ్గరనే చాలా రష్ ఉంది, నిలబడి తీసుకున్నాం. ప్రసాదాలు కూడా బాగున్నాయి. Okay, thank you.
మేము హైదరాబాద్ నుంచి వచ్చామండి. దర్శనం పట్టడానికి వన్ అవర్ పట్టింది. చాలా మంచి దర్శనం చేసుకున్నాము. మా ప్రతి సంవత్సరం వస్తాం మేము. చాలా బాగుంది.
గత ఏడాదికి ఈ ఏడాదికి దర్శనాల్లో టైమింగ్స్లో ఏమైనా చేంజ్ కనిపించిందా?
టైమింగ్స్ అంటే కొద్దిగా టైమింగ్ చేంజ్ అయిందండి. వన్ అవర్ పట్టింది ఇప్పుడైతే. లాస్ట్ ఇయర్ ఇంకా జల్దీ అయిపోయింది.
ఓకే. ప్రసాదాలు అవన్నీ బాగా అందినాయా?
ఆ ప్రసాద కౌంటరే చాలా లేట్ అవుతుంది. టూ అవర్స్ అయిపోయింది ప్రసాదం కౌంటర్కి.
మేము తెలంగాణ వనపర్తి డిస్టిక్ నుంచి వచ్చాము.
ఎలా జరుగుతున్నాయి దర్శనాలు?
ఎంతో రంగరంగ వైభవంగా జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి మా తమ్ముడు కానీ మా అన్నలు కానీ ప్రతి సంవత్సరం ఈడ అమ్మవారి కృపా కటాక్షం ఎంతో రంగరంగ వైభవంగా ఉంటుంది. కాబట్టి గత మూడు సంవత్సరాల నుంచి మేము ప్రతి ఏటా విజయదశమి తెల్లారి విజయవాడ కనకదుర్గ దగ్గరికి వస్తున్నాము. అమ్మవారి కృపా కటాక్షము మాకే కాకుండా యావత్ తెలంగాణ, ఆంధ్ర రెండు జిల్లాల ప్రజలకు అమ్మవారి కృపా కటాక్షం ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాము.
ఎంతసేపు పట్టింది స్వామి దర్శనం?
One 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 and half hour జరుగుతుందండి.
ఏర్పాట్లన్నీ బాగున్నాయి?
ఏర్పాట్లన్నీ రంగరంగ వైభవంగా ఉన్నాయి.
ప్రసాదాలు?
ప్రసాదాల కౌంటర్ ఒకటి కొంచెం క్యూ లైన్ ఉంది, అది కొంచెం మనం కూడా అర్థం చేసుకొని క్యూ లైన్లో వెయిట్ చేసి తీసుకొని ఉంటే మనకు కూడా బాగుంటుంది.
పోయిన పోయిన ఏడాది కంటే ఈ ఏడాది మీకు బాగా ఏమనిపించింది?
ఏర్పాట్లు అనేది బాగున్నాయి. దర్శనం అనేది కూడా ఎక్కువ క్యూ లై క్యూ లైన్ లేకుండా తొందరగా అవుతుంది.
ఈ ఎండాకాలము పిల్లలకి కానీ అక్కడక్కడ పాలు, మిల్క్ ప్రొవైడ్ చేశారు చిన్నపిల్లలకు. ప్రతి భక్తులకి వాటర్ ప్యాకెట్లు ఇస్తూ ఉన్నారు. ప్రతి ఫిఫ్టీ ఫీట్స్కు ఒకసారి కొండ పై వరకు ఏం కొనాల్సిన పని లేదు. వాటర్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ కూడా అందరికీ ఫ్రీగానే ఇస్తున్నారు భక్తాదులకు, ఇబ్బంది ఏం లేదు. నవరాత్రులు కూడా దేవస్థానం వారు బాగా అరేంజ్మెంట్ చేశారు. వాటర్ మెయిన్ వాటరు బాటిల్స్ ఎక్కడా కొనుక్కోకుండా అందరికీ ఫ్రీగా ఇస్తున్నారు.